అక్క చూడక్క, మంజులమ్మ వాళ్ళ అమ్మ పోతుంది.
ఏమోనమ్మా తల్లి, ఎక్కడికి వెళ్తుందో తెలియదు మనకి. ఈ వయసులో కూడా ఎంతో ఆర్భాటం ఆమెకి.
అవునక్క, నేను కూడా అదే అనుకుంటాను. అక్క మంగక్క ఇట్రా.
ఏమమ్మా అమరావతమ్మ, శారదమ్మ, కృష్ణమూర్తి అందరూ అట్లా కూర్చొని ఉండారు, బాగుండారా?
ఊ అక్క, బాగుండా. మీరు బాగుండారా అక్క?
బాగున్నాం రా బోడా, బాగున్నాం, అందరూ బాగున్నాము.
యాడికక్క ఎలబడుతుంది?
దూడికే ఆవు దూడు కొసుగు కోసుకొస్తామని అట్లా పోతా ఉండాను మా అమ్మకి.
పద్మమ్మ, కుర్చీ పట్టుకురా అమ్మా, కూర్చోమ్మా.